హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే బాలామృతంతో మనం బిస్కెట్స్ చేసుకోవచ్చు. అది ఎలాగో వీడియోలో చూపిస్తాను. చాలామందికి పిల్లలు త్రీ ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళకి బాలామృతం ఇంటికి వస్తుంది కదండి. ఒక టూ కేజీస్ వరకు ఇస్తారు ఆ ప్యాకెట్. దాన్ని ఎంత తిన్నా ఓడవదు. కొందరు అయితే పిల్లలు అసలు ముట్టను కూడా ముట్టరు. అలాంటి వాళ్ళ కోసం ఇలా బిస్కెట్స్ చేసి పెట్టారనుకోండి, బిస్ చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ రెసిపీలోకి వెళ్ళిపోయే ముందు మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. ఇక రెసిపీలోకి వెళ్ళిపోదాం. దీనికోసము ఒక కప్పు వరకు బాలామృతం తీసుకోండి. ఒక మిక్సీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని అలాగే పావు కప్పు వరకు దీనిలో గోధుమ పిండి యాడ్ చేసుకుంటే మనకు బిస్కెట్స్ బాగా వస్తాయండి. ఇలా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మనకు కొంచెం బల్ బరక బరకగా ఉంటుందండి బాలామృతం అనేది, కొంచెం రవ్వగా ఉంటుంది కాబట్టి దాన్ని ఇట్లా పౌడర్ లాగా చేసుకుంటే సరిపోతుంది. దాంట్లో ఒక పావు కప్ వరకు బటర్, కరిగించిన బటర్ వేసుకున్నాను నేను. అలాగే వన్ టీ స్పూన్ వరకు వంట సోడా లేకపోతే బేకింగ్ పౌడర్ ఏదున్నా పర్లేదు. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోండి. వేసుకొని మనకు బటర్ అనేది బటర్ అయినా వేసుకోవచ్చు, మీ నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇలా పిండి ముద్దగా అయ్యేంత వరకు కలుపుకోవాలండి మనము ఆ పిండిని. తర్వాత కొద్దిగా పాలు పోసుకొని సేమ్ గోధుమ పిండి ఎలా కలుపుకుంటామో చపాతీ పిండి అలా కలుపుకొని దీన్ని ఒక అరగంట సేపు పక్కన ఉంచుకోవాలి. తర్వాత చూసారు కదా, ఇలా అవుతుంది మనకు పిండి అనేది కొంచెం గడ్డి పడుతుంది. మనకు బాలామృతం అనేది కొంచెం రవ్వగా ఉంటుంది దీంట్లో, కాబట్టి ఆ పిండి అనేది వట్టిగానే ఇరిగిపోతుందండి. దీన్ని మనము చూసారు కదా, ఇట్లా పగిలిపోతుంది. ఇలా పగిలినప్పుడు టెన్షన్ పడకండి, అలాగే చేసేస్తే సరిపోతుంది. కొంచెం లావుగా చేయండి. తర్వాత మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉంటే డ్రై ఫ్రూట్స్ని నేనైతే ఇలా చిన్నగా కట్ చేసుకొని తురుముకొని దానిపైన వేసుకున్నాను. పిల్లలకు ఇలా ఉంటే డ్రై ఫ్రూట్స్ పైన ఇలా చల్లితే అది కూడా డిఫరెంట్ డెకరేషన్ లాగా అవుతుంది కాబట్టి అలా చేసి రోల్ చేశాను నేను. నచ్చితే పెట్టుకోవచ్చు, నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఈ ప్రాసెస్ అనేది స్కిప్ కూడా చేయొచ్చు. మీ దగ్గర కట్టర్స్ ఉంటే కట్టర్స్, హార్ట్ షేప్ కట్టర్ అయినా సర్కిల్ కట్టర్ అయినా ఏదా ఎలాంటి కట్టర్ అయినా పర్లేదు. ఇలా నేనైతే బాటిల్ క్యాప్ అయినా బాక్స్ ఇలా మన ఇలాంటి డబ్బాలు, చిన్న చిన్న డబ్బాలు ఉంటాయి కదండి, ఆ క్యాప్తోనైనా కట్ చేసుకోవచ్చు. రకరకాల షేప్స్తో కట్ చేసుకోవచ్చు. తర్వాత మీ దగ్గర కేక్ ప్యాన్ ఉంటే కేక్ ప్యాన్కైనా ఇలా ఆయిల్ అప్లై చేసుకొని మీరు ఓవెన్లో పెట్టచ్చు, లేకపోతే ఓవెన్లో అయినా పెట్టచ్చు. డైరెక్ట్ బేక్ చేయొచ్చు దీన్ని. రకరకాల షేప్స్ అండి. లేకపోతే నార్మల్గా పిండిని రౌండ్గా ఇలా కట్ రౌండ్గా చేసుకొని ఇట్లా లావుగా అయినా చేసుకొని డైరెక్ట్ అలా కూడా చేయొచ్చు. రకరకాల షేప్స్, దీన్ని మూన్ షేప్ అయినా చేయొచ్చు. నేనైతే రకాల రకాల ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ చేసి దీన్ని ఓవెన్లో బేక్ చేశానండి బిస్కెట్స్ని. కావాలంటే మీరు ఆయిల్ ఫ్రై ఐటమ్ అయినా చేయొచ్చు. ఆయిల్ కన్నా మన హెల్తీ కాబట్టి పిల్లలకి ఇలా బేక్ చేస్తేనే బెటర్ అనిపించింది నాకు. నేనైతే మూన్ షేప్ కూడా కట్ చేశాను. ఇలా కప్తో కట్ చేస్తే మనకు మూన్ షేప్ కూడా వస్తుంది. రకరకాల షేప్స్, ఎలాంటి షేప్ అయినా పర్లేదు. దీన్ని మనకు బేక్ చేయడం అంటే ఒక ఫార్టీ మినిట్స్ అలా స్లోగా స్లిమ్లా పెట్టి బేక్ చేస్తే మనకు క్రిస్పీగా వస్తాయి బిస్కెట్స్ అనేవి. చూసారు కదా ఎంత బాగున్నాయి బిస్కెట్స్, చూడ్డానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉంటాయి, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది ఈ రెసిపీ అనేది జస్ట్ బాలామృతం వచ్చే వాళ్ళకే అండి. ఒకవేళ మీకు కూడా బాలామృతం వస్తే మీరు కూడా పిల్లలకి ఇలా చేసి పెట్టండి, బాగుంటుంది రెసిపీ, పిల్లలు కూడా ఇష్టపడతారు. ఇంకేంటి, నచ్చితే లైక్ చేస్తారా ప్లీజ్? మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్, లైక్ చేయండి. అలాగే వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. And thank you so much for watching. Please visit again. Thank you.